అర్హులైన పేదల సొంతింటి కల సాకారానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. గత వైసీపీ ప్రభుత్వంలో మంజూరైన ఇళ్ల నిర్మాణం కూడా పూర్తి చేసే బాధ్యత తనదేనంటూ స్పష్టం చేశారు. ఏలూరు ఏఎస్ఆర్ స్టేడియం సమీపంలోని ముస్లిం షాదీఖానాలో బుధవారం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని తెలుగుదేశం పార్టీకి చెందిన డ్వాక్రా గ్రూపుల సభ్యులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయనకు ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గంలో టిడ్కో ఇళ్ల కోసం 35,000 రూపాయలు డీడీలు కట్టిన వారిలో 2,200 మందికి ఇళ్లు మంజూరయ్యాయని తెలిపారు. మిగిలిన వారికి 35,000 రూపాయలను వెనక్కి ఇచ్చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాల్సిన బాధ్యతను ఆర్పీలంతా స్వీకరించి తాను చేయాలనుకునే అభివృద్ధికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించాలని సూచించారు. ఈ సమావేశంలో Eluru AMC chairman Mamillapalli Parthasarathy, deputy mayor Pappu Umamaheswararao, MEPMA CMM B Jhansirani, PO B Mahalakshmi, municipal corporation అదనపు కమిషనర్ జి చంద్రయ్య, కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, టీడీపీ నాయకులు వందనాల శ్రీనివాస్, ఆర్నేపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మరి సుమారు 5,000 గ్రూపులు ఉన్నాయని అంటున్నారు. అంటే రమారమి 50,000 మంది చిల్లర ఉన్నారు. మీరందరూ ఆర్థికంగా మీ గ్రూప్లో ఉన్న వాళ్ళందరినీ నిలబెడితే అసలు నా ఆఫీసు జనం రారు. మరి వచ్చే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులతోనే, మేము ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం అనే ఉద్దేశంతోనే వస్తున్నారు. మరి దాన్ని ఏ విధంగా నిలబెట్టాలని మీరు అందరూ కూడా చూడాలి. మీకు ముందు ముందు చెప్తాను ఇంకా మిగతా పాయింట్స్. ఆ రోజున మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మీరు లబ్ధిదారుల దగ్గర కట్టించారు. ఒక్క ఇల్లే ఇప్పించారు మీరు. ఇప్పుడు మాకు సంబంధం లేదంటే ఏమైంది? మీ 35,000 పోతాయిగా, పోతాయా? మిమ్మల్నేగా తిట్టేది. మరి మీరు ఎందుకు చేశారు? నా 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా కట్టించిన అలా చెప్తున్నా. గవర్నమెంట్ కట్టమన్నా సరే నేను మీతో కట్టించద్దనే చెప్తా. ఈవిడ ఉద్యోగం పోయినా కూడా మాకు అనవసరం సార్. కానీ ఆ ఇల్లు కూడా వాళ్ళు కట్టుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి 50,000 వస్తుంది. 35,000 రూపాయలు ఏమి ఇది అవుతుందనే కాదు, వాళ్ళకు కూడా 50,000 రూపాయలు వస్తుంది. ఇది వరకు ఎవరైతే కాంట్రాక్టర్ అంటే ఈ గవర్నమెంట్లో ఇచ్చేసిన దాంట్లో రమారమి అందరూ కూడా 8,000 మంది అందరూ కూడా ఇచ్చేశారు. ఏది కట్టేయమని చెప్పి ఇచ్చారు, మీరు శంకుస్థాపన చేశారు, ఆల్రెడీ కాంట్రాక్టులు కడుతున్నారు. ఒకసారి పెట్టారు, నాతో ఓపెనింగ్ చేయించారు. నేను ఆ రోజు చెప్పా ప్రతి నెల పెట్టమని చెప్పి. మీకు అసలు డబ్బులు ఎక్కువైపోయినాయో లేకపోతే మాకు అవసరం లేదనుకుంటున్నారో మరి ప్రతి నెల పెట్టండి అన్న, ఏదో ఒక వారం పెట్టండి అన్న, మీ ఇష్టం వచ్చిన ప్లేస్ ఎన్నుకోండి. మీ ప్రోడక్ట్సే కదా ప్రజల్లోకి వెళ్తాయి, మీకు అవసరం లేదా? ఆదాయాలు వద్దా? వేరే వేరే రావాలనుకుంటే ఇచ్చేసుకోండి. అంటే నేను అంటున్నాను కాదు, డ్వాక్రా గ్రూపులు ప్రగతి సాధించాలి. సాధించాలంటే మీరు అంతా వర్క్ చేస్తేనే తెలుస్తుంది. ఆ ప్రగతి ఏలూరు నియోజకవర్గంలో ఉందని అంటే ఏలూరుకి ఎక్కువ క్రెడిట్ వస్తుంది, ఎక్కువ లోన్లు ఇవ్వడానికి వస్తారు. అలాగే మీ అందరికీ ట్రైనింగ్ ఇస్తూ కొత్త కుటీర పరిశ్రమలు స్థాపించడానికి కూడా అవకాశం దొరుకుతుంది.
నేను నుంచున్న కాడి నుంచి, ఇన్ఛార్జి తీసుకున్న కాడి నుంచి చెప్తున్నా, నేను అన్నింటిలో కూడా ఏలూరు జిల్లాలో ఫస్టే ఉన్నా, ఇప్పుడు కూడా ఫస్ట్లోనే ఉన్నా, ప్రజలకు అందుబాటులో ఉండటంలో. అలాగే మీరందరూ కూడా ఉండాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు న్యాయం జరగాలనేది మందు. మీరు ఆర్పీలు ఏదైతే సంస్థలు ఉన్నారో వీళ్ళందరూ కూడా మధ్య తరగతి అంటే దిగువ మధ్య తరగతి వాళ్ళు, వీళ్ళందరికీ న్యాయం చేయడానికి ప్రభుత్వం ఉంది. తప్పనిసరిగా వాళ్ళందరికీ న్యాయం చేయాలంటే మీ అందరూ కూడా ఎక్కువగా కష్టపడవలసిన బాధ్యత ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి మీరందరూ కూడా మెప్మా బజార్ పెట్టండి, ఇంకా వేరేది ఏదైనా ఉన్నా కూడా మీ అందరికీ కూడా, అలాగే గ్రూప్ సభ్యులు ఏదైనా చిన్న చిన్న తగాదాలు ఉంటే మీరు సమస్య పరిష్కరించుకోండి. అన్ని అధికారుల మీద పెడితే వాళ్ళు ఏం చెప్తారు?
ఏదైనా సరే మహిళా సోదరిమణులకి అన్ని రకాల కూడా, అన్ని రంగాల్లో కూడా, మరి రాజకీయంలో కూడా ఒక ఏలూరులోనే కార్పొరేషన్లో 50 మంది ఉంటే 50% మగ ఆడవాళ్ళకి రిజర్వేషన్ కల్పించిన ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీ. అన్ని రంగాల్లోనూ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టి ఒకటే, ఈ ఎన్డీఏ కూటమి దృష్టి ఒకటే. మహిళలు ఆర్థికంగా ఎదగాలి, భర్తల మీదే ఆధారపడకూడదన్న ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా ముందడుగేస్తుంది. మీరు.
ఆ డబ్బుల కోసం మీ దగ్గరికి అందరూ వస్తున్నారు, మా దగ్గరికి కూడా అందరూ వస్తున్నారు. దాన్ని వైఎస్ జగన్ వచ్చి దాన్ని నిర్వీర్యం చేశాడు. నిర్వీర్యం చేసి ఆయన సొంతంగా ఏదో ఇల్లు కడదామని చెప్పి ప్రజల డబ్బులతో ఊర్లు ఊర్లు కొనేసాను అన్నారు. అవి కూడా అట్లా నిర్వీర్యం అయిపోయినాయి. మీరు అందరూ ఇల్లు అవి చూసే ఉంటారు ఇప్పటికీ. అవి ఏమీ లేవు. పునాదులు లేకుండా ఇల్లు కట్టి ప్రజల సొమ్ము శుభ్రంగా దోచుకున్నారు అంతే. అవన్నీ కూడా అక్కడ ఎకరం 30 లక్షలు ఉంటే వీళ్ళు 70 లక్షలు 80 లక్షలు ఇచ్చి సగం పాలకులు దోచుకున్నారు ఆ రోజు నా గవర్నమెంట్, పాత జగన్ గారి గవర్నమెంట్లో. దాన్ని అదే టిడ్కో ఇల్లుని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చాక దీని ఈ డబ్బుల్ని ఏం చేస్తారు ఏంటి అనేది ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మీకు పూర్తిగా వివరిస్తారు.